జ్ఞానం ఉందా? పెద్ద మనిషి నేను మాట్లాడకూడదు కానీ వీరికి ఏమన్నా ఆలోచనతో మాట్లాడతాను రా నేను అంటున్నా. ఇలా congress పార్టీ దేశానికి ఏం చేసింది అంటే, ఇలా దేశ రాజకీయ దేశ స్వతంత్ర పోరాటంలో బీజేపీ పార్టీ అనే పదమే లేదు. ఇవాళ బీజేపీ ఎక్కడ దేశ స్వతంత్ర పోరాటంలో దేశ స్వతంత్ర పోరాటంలో మీరు పాల్గొంటే దేశంలో ఉన్న ఎవరైతే ఇలా సబ్బండ వర్ణాల వారు పోరాటంలో పాల్గొన్నారో వాళ్ళ హక్కుల గురించి తెలిస్తే, వాళ్ళ యొక్క సమస్యల గురించి మీకు తెలుస్తుంది. అలా కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇవాళ మీరు అందరు కూడా భారతమాత అంటారు. భారతమాతని తీసుకొచ్చింది ఎవలే? congress పార్టీ. భారతదేశానికి విముక్తి కలిగించి భారతదేశం ఉండాలని చెప్పి భారతదేశాన్ని సృష్టించి ఆ స్వతంత్ర పోరాటం చేసి ఇంగ్లీష్లకు ఎదురుగా ఇవాళ భారతదేశాన్ని తీసుకొచ్చింది congress పార్టీ. ఇవాళ ఆ congress పార్టీ బంగారం దోసుకుంటుందట. ఆ స్వతంత్ర పోరాట సమయంలో congress పార్టీకి చెందిన నెహ్రూ గారి తండ్రి మోతీలాల్ నెహ్రూ గారు ఎంత బంగారాన్ని ఇచ్చింటాడు స్వతంత్ర సమరంలో పాల్గొనడానికి. ఇందిరాగాంధీ కూడా తన బంగారాన్ని ఇచ్చింది. ఆఖరికి వస్తే ఇలా చెప్తాడు మంగళసూత్రాలు లాక్కుంటారని చెప్పి, కానీ దేశ భవిష్యత్తు కోసం సోనియా గాంధీ తన మంగళసూత్రాన్ని ఇచ్చింది, రాజీవ్ గాంధీ ప్రాణాలు కోల్పోయిండు. అటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా ఇవాళ మోడీ గారు మాట్లాడుతున్నారు. ఇవాళ ఇక్కడ ఉన్న బీజేపీ పెద్దలు మాట్లాడుతున్నారు. ఇవాళ వాళ్ళకు మొన్నటిదాకా సిరిసిల్ల ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ గారికి సిరిసిల్లలో ఉన్న పద్మశాల బతుకులు అది గురించి తెలవలే. జీఎస్టీ విధించినప్పుడు ఇది మన సిరిసిల్ల ప్రాంతంలో నేతల మీద ఈ భారం పడుతుందని తెలవలే. ఐసిఐసిఐ లొంబార్డ్ నుంచి ఇవాళ వాళ్ళకి కావాల్సిన బీమాని ఎత్తిపేసినప్పుడు వాళ్ళకి వీళ్ళ గురించి తెలవలే. ఇవాళ ఈ ఇక్కడ నుంచి పార్క్ తరలిపోతుంటే, టెక్స్టైల్ పార్క్ తరలిపోతుంటే పెదవులు కూడా ఈ పని బండి సంజయ్ గారు ఇవాళ కేటీఆర్ గారు శివరాజకీయాలు చేయడానికి సిరిసిల్లకు వస్తుంది. ఇవాళ ఆ పాపం నీది కాదా అని చెప్పి ఇలా కేటీఆర్ని అడుగుతున్నా, ఆ పాపంలో భాగస్వామి మీరు కాదా అని చెప్పి ఇలా బండి సంజయ్ని అడుగుతున్నా. ఈ ఐదు ఐదు సంవత్సరాలు నీ పెదవులు ఎందుకు పెగలలేదని చెప్పి నేను బండి సంజయ్ని అడుగుతున్నా. ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాల అప్పులు నువ్వు ఎందుకు ఇయ్యలేదని చెప్పి నేను కేటీఆర్ని అడుగుతున్నా. ఇవాళ పాపం మీదైతే నెపం మా మీద వేస్తారా మీరు? ఈ పాపాలకన్నిటికి కూడా ప్రాయచిత్తంగానే మీరందరూ కూడా ముక్కులు నేలకు రాయాలి. అలా ఓట్లు అడగాలంటే ఇక్కడ మేమే పాపం చేసినాం, మేమే కలంకులం అని చెప్పి మీ తప్పు ఇలా క్షమాపణ చెప్పి ఓట్లు అడగాలి తప్ప ఇలా మీదికై బుకాయింపు ధోరణిలో ఎదురుదాడి చేసే విధంగా ఇలా మీరు ప్రయత్నం చేస్తుంది. ఇలా మీ ఎదురుదాడులకు congress పార్టీ భయ భయపడదు. congress పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలకు, గిరిజనులకు అండగా ఉండే పార్టీ congress పార్టీ. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏదైనా మంచి పనులు చేసిందంటే అది congress పార్టీ చేసింది. అలా రిజర్వేషన్ సిస్టమ్ నుంచి మొదలుకుంటే ఇవాళ మీరు పోతాను, చాలా మంది ఓట్ల పెట్టకపోతాను. ఇవాళగా ఏడిపోతున్నారంటే పొద్దు పొద్దున్న లేవగానే ఎండాకాలం కదా, పనికి ఆరు పథకం దగ్గరికి పోయి చల్లగా మంచి ఏమిస్తాండ్రే కూల్ డ్రింకులు పట్టుకపోతాను. ఇవాళ థమ్స్అప్ బాటిళ్ళు, లిమ్కా బాటిళ్ళు, స్ప్రైట్ బాటిల్ పట్టుకపోయి ఆడ పోతాను వాళ్ళకు.
చల్ల ప్యాకెట్లు పట్టుకపోతున్నారు. కానీ ఆ పనికి ఆహార పథకం ప్రవేశపెట్టింది ఎవరే? congress పార్టీ. సిగ్గుండాలే పోయి అడిగి పోయి ఓట్లు అడగడానికి. పని దినాలు తగ్గించారు మీరు. ఆ పని దినాలకు పైసలు వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్నది, వాళ్ళ పైసలు వాళ్ళ కష్టాన్ని వాడుకున్నది. ఆలస్యం చేసుకుంటూ ఇచ్చింది డబ్బులు, రెండు నెలలకు మూడు నెలలకు గుడియాలే డబ్బులు. ఇటువంటి పనికి మాలిన రాజకీయ రాజకీయ నాయకులు ఇవాళ మళ్ళీ పోతారు. ఇవాళ ఏం ముఖం పెట్టుకుని ఇలా ఓట్లు అడుగుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా ఇలా వీళ్ళందరూ కూడా. ఇలా తెలంగాణ ప్రజలతో పాటు దేశవ్యాప్త ప్రజలందరూ కూడా ఇలా ఒకటే అనుకున్నారు, ఇవాళ దేశానికి రక్ష ఇవాళ congress పార్టీ. ఎందుకంటే congress పార్టీ దళిత బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నది, రిజర్వేషన్ సిస్టాన్ని ఇచ్చింది, పేదలకు భూములు పంపిణీ చేసింది. ఇవాళ కూడు గూడు గుడ్డ అనే నిదానంతో నినాదంతో అనేకమైన అనేక మందికి ఇల్లు ఇచ్చింది. ఇవాళ దాంతో పాటు ఉద్యోగాలు ఇచ్చింది. ఇవాళ ఈ దేశంలో నవరత్నాలను నిర్మించింది, అనేకమైన ప్రాజెక్టులు కట్టించింది. ఇదంతా కూడా congress పార్టీ చేసింది వాళ్ళు. కాబట్టి దేశవ్యాప్తంగా ఇలా ఏదైతే గాలి ఇలా ఇండియా వైపు వస్తుంది, అలా అంటే ఇండియా కూటమి వైపు వస్తుంటే ఇలా బెంబేలెత్తి ఇలా అనేకమైన అసహనమైన ప్రసంగాలు చేస్తుండ్రు, ఇలా అపవాదపూరితమైన ఆరోపణలు చేస్తుండ్రు ఇలా వీళ్ళందరూ కూడా. ఇవాళ ఇటువంటి చిల ఇంకా నిన్న మొన్న ఇక లోకల్కి వస్తే నిన్న మొన్న మాట్లాడుతున్నాడు, నిన్న ఆడోడు ఈడోడు మాట్లాడుతున్నట. వాళ్ళకి దేంతో సంబంధం ఉందో నాకేం అర్థమైతలేదు. వాళ్ళకి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు. మొన్న మాట్లాడిన వాళ్ళకి కొంతమందికి సిరిసిల్ల జిల్లా ఉద్యమంతో సంబంధం లేదు వాళ్ళకు. ఆ రోజు సమైక్య రాష్ట్రం అని మాట్లాడిన సన్నాసులు మొన్న అసలు సిరిసిల్ల జిల్లానే వద్దన్న సన్యాసులు, ఇక్కడ ఉన్న వనరులను దోచుకొని ప్రకృతి వనరులు ప్రకృతి ఇచ్చిన సంపదను దోచుకొని బతికే సన్నాసులు వాళ్ళు ఉద్యమం. ఎవరు చెప్పినా జిల్లా వద్దని నీకేమైనా కలగన్నావా? ఇలా ఓట్లు రావని చెప్పి తెలిసి మళ్ళోడు కొత్త డ్రామా ఇది. ఇటువంటి డ్రామాలను ఎందుకంటే మీ కేసీఆర్ చెప్పిన మాటలు ఎవరు నమ్మలే. ఇని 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 అందరు కూడా మోసపోయినామని తెలిసిపోయింది. ఇక్కడ ఉన్న డ్రామారావు చెప్పింది ఎవరు ఇన్లే. ఇవాళ మీరు బయలుదేరుతాడని వింటాడా? ఇలా తెలంగాణ సిరిసిల్ల జిల్లా వద్దని చెప్పిండు స్వయంగా మీ మంత్రి గారు. వద్దని చెప్తే సిరిసిల్లాలోని ఆడబిడ్డలు ముక్త కంఠంతో సిరిసిల్ల ప్రజలందరూ కూడా ఒక్కటై పోరాడి సిరిసిల్ల సిరిసిల్ల జిల్లాని తెచ్చుకున్నారు. నువ్వు వద్దన్న తెల్లారి ఇక్కడ జిల్లా వచ్చింది. నీ మెడలు వంచిండ్రు, నీ పైన అనేకమైన నిరసన కార్యక్రమాలు చేపట్టిండ్రు. ఇవాళ గురువింద వింద సామెతలు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకుంటే మంచిది. ఇలా వాళ్ళ ఏకదైతంతా ఒకటే, ప్రకృతి వనరులు దోచుకోవడం ఆగిపోయింది. ఇలా మాది మా ఉనికిని మేము కాపాడుకోవాలి అనే ఒక కుటిల ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుప్పిగంతులు వేసినా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రాంతంలో, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలోని సిరిసిల్ల నియోజకవర్గంలో congress పార్టీకి అండగా ఉండడానికి కృతనిశ్చయంతో ఉందని చెప్పి తెలియజేస్తున్నా.